కళ్ళు గడియ కన్న తల్లి తండ్రిని తీసుకురమ్మన్నాడు. నువ్వు గంతమందిలోనా గంతమందిలోనా బాసింగంలా బట్టి అవ్వలేదు అని ఎట్లా చెప్పుతావు?
కొంతమందిలోన కొంతమందిలోన బాసింగం కాబట్టి అవ్వలేదు అని ఎట్లా చెప్పుతావు?
బిడ్డ రావు బిడ్డ, రేపు తెల్లవారితే అవ్వానే తొల్ల మగవ చూస్తావ బిడ్డ, దారి చూస్తావ బిడ్డ.
బిడ్డ బిడ్డ తెల్లవారితే అవ్వానేటల్లా ముఖముతో బిడ్డ దానితో బిడ్డ.
చూడండి నా తల్లులాలా, ఏనుగంతటి తండ్రి చచ్చిపోయి ఏకల గుల్లంత తల్లి ఉన్నదనుకో, దంతవయ్యి కోడవయ్యి ఈపుకి సుర్రాళ్ళు కట్టుకొని కోటిళ్ళ పొన్న కోట్నాలు దంచి బ్రాహ్మణిళ్ళ పొన్న పంచన పనులు చేసి కొడుకులను దాదుకునేది తల్లి ప్రేమంటారు, బిడ్డలు దాదుకునేది తల్లి ప్రేమంటారవ్వా. కండ ఖర్జూరము కన్నా జుంటు తేనెల కన్నా పాల మీది గోగు కన్నా చెరుకు తీపి కన్నా చక్కెర కన్నా తీయనైనది కన్న తల్లి కడుపు తీపి అంటారవ్వా. తల్లి ప్రాణం వెళ్ళిపోవంగా బిడ్డనెత్తుకున్నదవ్వా, కొడుకునెత్తుకున్నదవ్వా. ఓ బిడ్డ బంగారమా, నా ప్రాణం పోతున్నది బిడ్డ, నా జీవనం పోతున్నది బిడ్డ. ఆడోళ్ళ చేతుల అర్థం దక్కదంటారు, మొగళ్ళ చేతుల పిలగళ్ళు దక్కరంటారు. నీ తండ్రి మగబాయిగాడున్నాడా అని నీకు ముకుల బత్తులాలలే ముడతూల పిల్లవా, పాలకు తీలెత్తే పాలు ఎవ్వరి బిడ్డ నీకు ఇద్దరు బిడ్డ, మాడకు తీలేతే మాడకెవ్వరి బిడ్డ నీకు అంటుతారు.
ముఖపత్తురాలే ముడత పిల్లల పాలకు తీలేస్తే పాలు ఎవ్వరు బిడ్డ, నీకు ఇద్దరు బిడ్డ. మాడకు తీలేస్తే మాడికెవ్వరు బిడ్డ, నీకు అంటుతారు.
చూడండి నా తల్లులాలా, మగబాయి గాడంటే బుడ్డ కోసి పెట్టుకొని ఏడుళ్ళు తెల్లారైన గాని మగబాయి గానికి తెల్లారుతుంది గాని నువ్వు ఆడవిల్లవే బిడ్డ, ఆడవిల్లవు బిడ్డ.
ఆడపిల్ల బిడ్డ, ఆడపిల్ల బిడ్డ, ఆడపిల్ల అంటే
ఆడవిల్ల అంటే ఆడవిల్ల అంటే ఎవ్వలాల నెత్తికి తమరి లేకున్నది తెల్లారది, ఒంటికి బట్ట లేకున్నది తెల్లారదవ్వా. ఓ బిడ్డ బంగారమా, రేపు రేపటి కల్లా నన్ను అమ్మంట విలువంగా నువ్వు ఆడంగా నేను కళ్ళ వారు చూస్తే నా చదిరుతుందా నేను సంబరపడ్డనే బిడ్డ.
ఏ
నా కొడక రారా కొడకో, దాయగల్లా కొడక, సేవగల్లా కొడకో, నేను పోతా ఉన్నా వెళ్ళిపోతా ఉన్నా, మళ్ళా మళ్ళా రాను.
కొడకా కొడకా దాయగల్లా కొడకా సేవగల్లా కొడకా, నేను పోతాయున్నా వెళ్ళిపోతాయున్నా మల్ల మల్లా రాను.
చూడండి నా తల్లులాలా, ఎల్ల ముత్యాల వారి సంస్థాన, ముత్యం వారి సంస్థాన చక్కని ఎల్లయ్య ప్రాణం వెళ్ళిపోవంగా గా కొడుకులకేమో చెప్పిపాయే, గా బిడ్డలకేమో చెప్పిపాయనా. నా కొడుక రా రా కొడుకు, కొడక రా రా కొడక, కొడకనే భూమయ్యో నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా, దాటిపోతా ఉన్నా, మళ్ళా మళ్ళా రాను.
కొడుకరారా కొడుక, కొడుకరారా కొడుక, కొడుకనే భూమయ్యా, నేను పోతాయున్నా, వెళ్ళిపోతాయున్నా, దాటిపోతాయున్నా, మళ్ళా మళ్ళా రాను.
కొడకరా కొడుకా, నా కొడక భూమయ్య ఇక నేను పోతున్నరా.
కొడుకురారా కొడుక,
నాకు ఒక కొడక అని రా కొడుకు, నిన్ను వల్ల పెట్టి చదువుకున్నరా కొడక. నా కొడుకు నా ఊరి లోపల పేరు పెద్ద పెరిగి పెద్ద పెరిగి మంచి పేరు అని నేను కడుపు చిన్నగా చేసి కట్టం పెద్దగా చేసి నిన్ను చదువుకున్నా.
కడుపు చిన్న వేసి కట్టం పెద్దగా వేసి నిన్ను చదువుకున్నా.
కొడక రారా కొడక, వెళ్ళిపోతా ఉన్నా, మళ్ళా మళ్ళా రాను.
కొడుకురారా కొడుక, వెళ్ళిపోతాయున్నా, మళ్ళా మళ్ళా రాను.
ఇల్లు పైలము కొడుకో, జాగ పైలము కొడక, ఓ కోడలా మంజులవ్వా, నేను వెళ్ళిపోతున్నలే కోడలా, నేనున్న నాడే కోడలా, నా మామ లెక్క నన్ను ఎప్పుడు చూడలేదు, కడుపుతోని కన్న కన్న తండ్రి లెక్క నువ్వు చూసుకున్నావు కోడలా.
ఇల్లు పైలము కొడుక, జాగ పైలము కొడుక,
ఓ కోడలా మంజులా, నేను వెళ్ళిపోతున్నానే కోడలా, గయవల మీద మన్నువాడా, ఇంకా నాలుగు రోజులు బతుకుదామా అని బాగా ఉండే మీకు మాకు వాపిండ్రు కోడలా. మన ఇల్లు పైలావవ్వా, ఇల్లు పైలావవ్వా, జాగ పైలావవ్వా, వెళ్ళిపోతా ఉన్నా, మళ్ళా మళ్ళా రాను, మందలి రాను.
ఇల్లు పైలమవ్వా, ఇల్లు పైలమవ్వా, జాగ పైలమవ్వా, వెళ్ళిపోతాయున్నా, మళ్ళా మళ్ళా రాను, మందలవ్వ రాను.
బిడ్డనే కనకవ్వా, బిడ్డనే కనకవ్వా, ఒక బిడ్డ బిడ్డ వల్ల పెట్టుకొని నిన్ను చదువుకున్నా.
బిడ్డనే కనకవ్వా, బిడ్డనే కనకవ్వా, ఒక బిడ్డ బిడ్డ వాళ్ళ ఎత్తుకొని నిన్ను చదువుకున్నా.
నా కొడుకా భూమయ్యా, నీకొక్క ఆడిబిడ్డ ఉంటున్నదిరా, నీ ఆడిబిడ్డ కనకవ్వ పైలమురా. ఏ పండుగ వచ్చిన్నాడు రా కొడక, ఏ పబ్బ వచ్చిన్నాడు రా కొడక, అచ్చవయ్యే ఆడిపిల్లలు నువ్వు మరవకు, అచ్చవయ్యే ఆడిపిల్లలు నువ్వు మరిస్తే ఇవల్ల ఈ రోజు లోపల నా అమ్మగారింటి కాడ నాకు నా తండ్రి లేకపాయే, నాన్నగాడు నన్ను కాదన్నాడా అని ఏ సెల్లల్లో ఏ సెలికల్లనో అయ్యో కర్ర కర్ర కల్లా కలవవేనా కాడ, అయ్య వీధి పాట బిడ్డవాడు కోను కొడకరాబు అన్నా, నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా, మళ్ళా మళ్ళా రాను, నీ ఇల్లు పైలావానే జాగ పైలావానే.
కర్ర కర్ర కల్లా కలవైన కాడ, అయ్య మీది పాట, బిడ్డవాడు కోను, కొడుకరా పోమన్నా, నేను పోతాయున్నా, వెళ్ళిపోతాయున్నా, మళ్ళా మళ్ళా రాను. ఇల్లు పైలావాని, జాగ పైలావాని.
చూడండి నా తల్లులాలా, ఎల్లయ్య ప్రాణం వెళ్ళిపోవంగా గా కొడుకును దగ్గర తీసుకొని గా బిడ్డను దగ్గర తీసుకొని ఎల్లయ్య ఏ ప్రకారంగా ఏడిసిండో అడవిల్ల నీలవతి దేవి కలకల కలకల ఇద్దరు పిల్లగలను ఎత్తుకొని కన్నీరు తీస్తున్నదవ్వా.
కన్నీరు తీయంగా అటువంటి చూసిన మట్ట మధ్యాహ్నము మిట్ట మధ్యాహ్నము వేళల్లా తన భర్త కచ్చిరి కన్ను చల్లి లోగిళ్ళ వేడికి ఆనాడు వస్తున్నాడో వచ్చేటి భర్తని కళ్ళ చూసేవారి కల్లా గుడ్డల్ల నీళ్ళు గుడ్డల్ల దింపుకుంటా లోగిళ్ళ వేడికి తన భర్త ఏనాడు వస్తున్నాడు.
అరెరే.
తల్లి వచ్చేటి భర్తను రా ఓ దేవుడా.
తల్లి వచ్చేటి భర్తను రా ఓ దేవుడా,
అయ్యో తల్లి కళ్ళ చూసినాది నారాయణ
తల్లి కళ చూసినది నారాయణ.
బామా
ఓనాదో ఓనాదా
నా నాదరవే ప్రాణనాథ ఓ
బామా నీలవతి,
నా నాదరవే ప్రాణనాథ ఓనాదో నేను ఏమంట చెప్పవాలే ఓనాదా
నాదా, నా నాదరవే ప్రాణనాథ ఓ నాదా, నేను ఏమంటే చెప్పవాలే ఓ నాదా,
ఏమైంది బామా?
నాదా నేనెందు ఓదునయ్యా ఓనాదో
నేనెందుకు పోదునయ్యా ఓ నాదా,
నాదా నాటి కాలముల్లా ఓనాదా
అలనాటి కాలముల్లా ఓ నాదా,
గా ఫలామిచ్చిన సంగమయ్యా ఓనాదో నా ప్రాణం వెళ్ళిపోతుందంటే ఓనాదా
ఫలమిచ్చిన సంగమయ్యా ఓ నాదా, ప్రాణమే పోతుందంటే ఓ నాదా,
ఓనాదా ప్రాణేశ్వరా కలనాటి కాలం వల్ల నాదా ఫలమిచ్చిన సంగవాడు ఏమంట చెప్పిండు. ఓ బిడ్డ భక్తురాలా, కనుడు నీ వంతు ఉన్నది కానీ సాదుకునే బాకీ లేదంటే కనేది నేనే, నేనెందుకు సాదుకున్నాను నేను అనుకున్నా గాని మనకు కొడుకు పుట్టింది నాదా, మనకు బిడ్డ పుట్టి ముక్కాన మూడు గడియలు వెళ్తున్నది నాద.
బామా
నాది ప్రాణం నాదో ప్రాణం పోతా ఉంది,
నాది ప్రాణము నాదా, ప్రాణం పోతా ఉంది,
శివ శివ
జీవనం పోతా ఉంది,
జీవనం పోతా ఉంది,
బామా
బతికినంత సేపు నేను బతకానయ్యో నాదరావే నాదా.
బ్రతికినంత సేపు నేను బతకాలయ్యా, నాదరావే నాదా, మూడు ముళ్ళ బంధం ముచ్చటైన జెండా,
మూడు ముళ్ళ బంధం ముచ్చటైన జంట ఏడడుగులను బంధం
అనుబంధం బామా
ఏడడుగుల అనుబంధం, ఎడవచ్చే కాలం కాలం వచ్చే నాదా, చిన్ననాడే నాదా,
ఎడవాస కాలం కాలం వచ్చనాదో చిన్ననాడే నాదా
సిలికలాది జంట
చిలకలాది జెండా వయసునాడు నాదా, అద్దముల్లా నీడా నీడ ఏడావాసి వెళ్ళిపోతాయున్నా.
వయసునాడు నాదా అద్దముల్లా నీడా నీడ ఏడావాసి వెళ్ళిపోతా ఉన్నా ఓ నాదా ప్రాణేశ్వరా
బామా నీలవతి,
మనది మూడు ముళ్ళ బంధము నాదా, ముచ్చటైన జంటనే నాదా, ఏడడుగుల అనుబంధము నాదా, ఎడవాస కాలం వచ్చిందయ్యా.
అరే
అలనాటి కాలం ఉల్ల నాదా నాకు జ్వరం వచ్చి నేను మంచాల్లో పడుకుంటే నా భార్యకు జ్వరం వచ్చిందని కంచం లోపల అన్నం వేసుకొని మంచం మీదకి నువ్వు తీసుకొచ్చి నాకు అన్నం తినిపించినాదా, నా పని మరిపించినవే నాదా, నా బాబును మరిపించినవయ్యా.
బామా
ఓ నాదా, ఎంత మంచి మనసు నీదయ్యా. నేను వెళ్ళిపోతున్నా నాదా, ఎవరల్లు వచ్చిండ్రు నాదా, యమపాశం వేసిండ్రు నాదా. చిన్నారి కొడుకును తీసి చిన్నారి బిడ్డను తీసి నీ చేతుల్లో పెడుతున్నా. నాది సాదుకుంటే పుణ్యం, చంపుకుంటే పాపం.
సాదుకుంటే పుణ్యం, చంపుకుంటే పాపం.
ఓ నాదా ప్రాణేశ్వరా, నేను చచ్చిన తెల్లారి నాదా నా భార్య ఏమన్నా చూడత్తున్నదా అని నువ్వు మళ్ళా లగ్గము
బామా
మల్ల లగ్గమునాదా
నాదా, లగ్గమాడా ఓకు,
శివ శివ
లగ్గమాడావోకు, మారుకొట్టు నాదా
మారుబట్టు నాదా నువ్వు
టావోకు
నువ్వు పెట్టవోకు.
పెట్టావోకు. మళ్ళా లగ్గమాడి మారుబట్టు పెడితే సచ్చిందాని పిల్లలు వచ్చిందాని కళ్ళ కింద కుక్కలా తిరుగుతారు నాదా. అమ్మవారు ఆకళ్ళ తల్లి ఇద్దరు పిల్లగళ్ళని ఎత్తుకున్నది. ఆఖరి శనిరమ్ము ఈ కుర్రా కొడక అని ఇద్దరు పిల్లగళ్ళకు శనివారు ఇచ్చిందమ్మా. నా కొడుకు నా బిడ్డకు రేపు తెల్లవారితే రావే అంటే రా కింద పడిపోతారు, పోవే అంటే పో కింద పడిపోతారు అని ఇద్దరు పిల్లగళ్ళకు పేరు పెట్టుకుంటున్నా అని కొడుకును చూడబోతా ఉంటే రక్తం గుడ్డోళ్ళు ఉన్నాడవ్వా. నా బిడ్డను చూడబోతా అంటే పువ్వాలు మెరుతుందా అని నా కొడుకు రార రత్నకాల మహారాజా,
కొడకరార రత్నకాల మహారాజా,
నా బిడ్డ రావే పుష్పలత మాదేవి,
కొడకరార పుష్పలత నా బిడ్డ.
నా కొడుక రత్నకల రాజా, నా బిడ్డ పుష్పలత దేవాని ఇద్దరు పిల్లగళ్ళ పేరు పెట్టుకున్నదవ్వా. ఓ నాదా సాదుకుంటే పుణ్యం, చంపుకుంటే పాపం అని ఇద్దరు పిల్లగళ్ళ తీసి తన భర్త చేతుల్లో పెట్టి తల్లి విలవీలా కొట్టుకొని అయ్యో రామ రాఘవ రామ,
బామా
విలవిల కొట్టుకొని అయ్యో రామ రాఘవరాజా,
తల్లి ఇడిసింది జీవనము రాఘవ రామ అయ్యో రామ.
విడిచింది జీవనము అయ్యో రామ రాఘవరాజా.
బామా
నా బామర వేసిందానా నా భార్య,
నా బామరావు చిన్నదానా నా భార్యో,
బామర వేసిందానా నా భార్య.
నువ్వు ఎంత బాని ఎత్తివమ్మా ఓ బామా, నువ్వు ఎంత బాని ఎత్తివమ్మా నీలవాది.
ఎంత పని చేస్తావమ్మా ఓ బామ, ఎంత పని చేస్తావమ్మా నీలవాతి.
అయ్యో నా జంట నువ్వు వాసి ఓ బామా, అయ్యో నా ఈడు నువ్వు వాసి నీలవాది.
నా జెండ నువ్వు వాసి ఓ బామ, నా ఇల్లు నువ్వు వాసి నీలవాతి.
అయ్యో నువ్వు వెళ్ళిపోతివాయే ఓ బామా, నా ఇంటి దీపానివమ్మ ఓ బామో,
నువ్వు వెళ్ళిపోతావా ఓ బామ, నా ఇంటి దీపానివమ్మ ఓ బామ,
అయ్యో ఇంటి దీపానివమ్మ ఓ బామా,
ఇంటి దీపానివమ్మ ఓ బామ.
అయ్యో నువ్వు వెళ్ళిపోతివాయే ఓ బామా, నీ జీవనం వెళ్ళిపోయినాదే నీలవాది.
నువ్వు వెళ్ళిపోతావా ఓ బామ, జీవనం వెళ్ళిపోయినాదే నీలవతి.
అయ్యో రాజాన రాజు చూడు ఓ దేవుడు,
రాజా రాజు చూడు ఓ దేవుడో,
రాజు భార్య మీద పడ్డడమ్మా యమలాలా,
భార్య మీద పడ్డడమ్మా ఎవలాలా.
అయ్యో భార్య మీద పడ్డడమ్మా ఓ
భార్య మీద పడ్డడవ్వా ఓ దేవుడా,
అయ్యో ఓ అంట రాజు కాదు ఎవలాలా,
ఓ అంటరాజు కాదు ఎవలాలా,
నా బొలాబోత ఉన్నాడు రా నారాయణ,
ఓ భర్త ఉన్నాడు రా నారాయణ,
నా గోడు గోడు రాజు నాటా ఓ దేవుడా.
గోడు గోడు రాజు నాడా ఓ దేవుడా,
ఓ బామ నీలావతి దేవి, ఒక్కగాను ఒక్క కొడుకు జన్మనిచ్చినవే బామా, ఒక్కగాను ఒక్క బిడ్డకు జన్మనిచ్చి ముక్కుల బక్కులు ఆరని మన బిడ్డను నా చేతులు పెట్టి బామా, మన కొడుకును నా చేతి లోపల పెట్టి నీ ప్రాణం వెళ్ళిపాయనా, జీవనం వెళ్ళిపాయనా, రేప రేపటి కల్లా మాడకూతీలేస్తే మాడకెవ్వర బామో ఎవరు అంటావాలే, అయ్యో పాలకూతీలేస్తే పాలు ఎవ్వరే బామా, పాలు ఇయ్యవాలే, పాలు ఇయ్యవాలే.
వెళ్ళిపోయినా జీవనం వెళ్ళిపోయినా, రేపరేపటి కల్లా మాడి కూతీలేస్తే మాడి కవ్వలు బామా ఎవరు అంటావాలే, పాల కూతీలేస్తే పాలు ఎవరు బామా, పాలు ఇయ్యవాలే, పాలు ఇయ్యవాలే.
అవ్వలేని పిల్లలంటే ఆగంబ పాలు అంటారు బామా. ఆడవాళ్ళ చేతి లోపల అర్థం దక్కబోదు, మగవాళ్ళ చేతి లోపల బామా పిల్లలు దక్కబోరంటారే దేవి.
ఏ
రాజేంద్ర, నీ భార్య చచ్చిందన్ను గట్లేస్తే నీ భార్య తిరిగి రాదయ్యా. పసిపిల్లల ముఖం చూసన్నా గుండె ధైర్యం తెచ్చుకో తండ్రి. పొద్దు ఒడిసిన కాడు నువ్వున్నావు, పొద్దు నీకెన్నడు ఊకాలే. నీ మిడతాడుగు ఉరితాడు పెట్టిపోయింది, నీ భార్య కోడాన్ని తెప్పించుకొని అవలీలంగా అవతల పడ్డది. నువ్వు ఏడిస్తే ఏడిసి ఏడిచి నువ్వు చచ్చిపోతే ఇద్దరు పిల్లలు చచ్చిపోతారు, వాళ్ళు బ్రతక ఓరు తండ్రని ఆ యొక్క రాజుకు ఓదార్చిర్రు ప్రజలందరూ వచ్చి. చచ్చిన వార్తాగది సర్కారు రకమాగది. ఈ నోట ఆ నోట ఊరంతా కటారగట్టిరు అంట ఒత్తుకుంటున్నారు. ఇద్దరు బిడ్డలను పసిపిల్లను చక్రవర్తి బావుగట్టుకున్నాడు. సచ్చిన శవమాగది, వంగిన పొద్దాగది, వండిన కుండాగది. తెల్లవాతే చనిపోయినోళ్ళైతే రెండు పొడువు పడతలు తీసుకొచ్చి ఆరు అడ్డ పడతలు తీసుకొచ్చి పాడగట్టిండ్రు ఆ కన్న తల్లికి. ఇదివరకు జరిగిన చరిత్ర ఒక ఎత్తు, ఇప్పుడు జరిగే చరిత్ర ఒక ఎత్తు. తల్లి లేని పిల్లల కష్టం ఏ విధంగా ఉంటుంది? ఆ చక్రవర్తి వారిని ఓ అంట కోటాన కోట్ల మంది ప్రజలు ఏడువంగా ఎక్కడ వాయమ చేసిన దానం, ఎక్కడ వాయమ చేసిన ధర్మం, ఏ దానం అడ్డుపల్లి కానక ఎర్ర ఈమ ఎడమ పాదమి కింద పడి తల్లి పాదమి కింద పడి చచ్చిపోతే అయ్యో బిడ్డ అన్యాయంగా ఒక్క ప్రాణి జీవనాన్ని రీతి అని బంగారు చీమని ఏమించుకోవచ్చి బ్రాహ్మణులకు దానం ఇచ్చినటువంటి దత్కురాలాట. మనకు తప్పిందా సావు? మనకు తప్పుద్దా? ఎన్ని రోజులున్న మరణం అనేది తప్పని వరమాట.
అన్ని అడుగుతనే పరమాత్ముడిత్తడు కానీ అడగక ముందే ఇచ్చిండాట మరణం అనేది. ఆ చక్రవర్తి భార్యను వంట పోయి కాట్టముల పెట్టిరు, కాలు పెట్టి ఇంటికిచ్చింది. నా భార్య సావంగేమన్నది నాదా మారు లగ్గ వాడకు తండ్రి, మరువన్న తల్లిని తీసుకురాకు, మందే పెడుతుందో మాకే పెడుతుందో, నా బిడ్డలు చచ్చిపోతే కన్న కడుపు గండి పోతుంది. ఆ మాటలు రాజు మది లోపల మెదులుతున్నాయి. ఎన్ని రోజులున్న నాకు నా పిల్లలే సర్వాసం, ఈ రాజ్యం నాకు వట్టది, దేశం నాకు వట్టది, నా పిల్లగన్నను సారి సవరించినుండి కావాలి, పేరు ప్రాఖ్యాత కచ్చినుండి కావాలి. ఇప్పటికప్పటికి ఈమె సచ్చినోళ్ళకు మాటిచ్చి తప్పరాదు, అగ మనున్నోనికి మాటిచ్చి తప్పిన తప్పచ్చు, ఇచ్చేటి లేకపోతే ఎగబెట్టే పెట్టవచ్చు. ఆ పిల్లల చేత పట్టుకొని ఆట పెంచే బిడ్డలను రామ రామ ఆట పెంచే బిడ్డలను రామ రామ రాజు కోట పెట్టుకున్నాడు రామ రామ. ఇంకా పసిబాలు రామ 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 రాజు ఉడుకు పాలు పోసినాడు రామ రామ రాజు ఉగ్రంగా రాదినాడు రామ రామ. దినమంటే ఒక్క రోజు, వారం అంటే ఎనిమిది రోజులు, పక్షం అంటే పదిహేను రోజులు, మాసం అంటే నెల, వత్సరం అంటే ఏడాది. ఏడాది కొడుకు కొడుకైతా ఉన్నాడు, ఓరి ఏడాది బిడ్డలు బిడ్డ అయితా ఉన్నది, ఓరి ఏడాది బిడ్డలు బిడ్డలైతా ఉన్నది. ఏ రెండన్నా పిల్లలు పిల్లలైతా ఉన్నారు, ఓరి రెండు రెండు నాలుగు నాలుగేళ్ల బాలాలు, నాలుగేళ్ల బాలాలు వల్లన్నా నాలుగున్నొక్కటి ఐదేళ్ల పిల్లలు ఎప్పుడు ఐదే ఐదేళ్ల పిల్లలు ఎదురు బొగుడల్లా ఆట ఆడుతున్నారాట. అరే అనుకున్న బిడ్డనమ్మ రామ రామ, ఆడుకునే బిడ్డనమ్మ, ఆడుకునే బిడ్డను చూసిండు, ఆడుకునే కొడుకును చూసిండు. ఏం కావాలి ఐదేళ్ల పొలగాళ్ళు ఐదు ఇప్పుడు
చెప్పురి చెప్పురి
అంత దూరం ఉంటే కదా
చెప్పరు. ఐదేళ్ల పిల్లగాళ్ళ ఇప్పుడు ఏం కావాలి పిల్లగాళ్ళకు?
వాళ్ళ తల్లి మంచిగా ఉంది రోగాలు పండుగ.
తల్లి గురించి తల్లి వేరే ఉదయం పాదం నీకు.
తల్లి చచ్చిపోయా, తల్లి ఏడున్నది,
సొల్లు ఎక్కి మన బుక్తుండు తల్లిని చూసుకుంటా.
తల్లి ఏడున్నది, తల్లి
ఐదేళ్ళ పిల్లలు ఐదు ఇప్పుడు ఏం కావాలి? ఇదే ఆగం. కేసీఆర్ అంటాడు తెలంగాణలో ఇదే ఆగమని.
చచ్చిపోనాడు.
రచ్చిపోడు.
కొంతమంది అమ్మాయి ఉంటారు, వారి కొంప ముంచిటు వీరి కొంప ముంచి కోట్లు సంపాదిస్తున్న కొడుకులు బతకాలి, నా బిడ్డలు బతకాలి.
ఆ ఉండే.
ఉంటాయి ఐదు రూపాయలు. రోగం వచ్చిన పోతాయి, నొప్పి వచ్చిన పోతాయి, తాగినా పోతాయి, ప్యాకాడినా పోతాయి.
ఆ ఆ ఆ
తల్లిదండ్రి మొదలు జ్ఞానులాయి పిల్లలను చదివిపించిన అనుకో, దానం ఎత్తే చదవడు అది, ధర్మం ఎత్తే చదవడు అది, పాదోనికి దొరకది, దొంగకు దొరకది.
ఆ ఆ ఆ ఆ
సత్యదాకా ఈ తనువునంటుకొని ఉండేది చదువు తప్ప మరేది ఉండదు.
ఆ
అందుకే పూర్వముల పెద్దలేమన్నారు, విద్య రానటువంటి వాడు వింత పశువు అడవి లోపల గడ్డి మేసి ఎద్దు, చదువు రాని మొద్దు, అవి రెండు సరి సమానమే.
ఆ ఆ
ఎన్నెన్న కోట్లు సంపాదించి పెట్టు పిల్లగళ్ళకు, బట్టి ఇట్ట సంపాదించిన సొమ్ము ఇట్టయిందా సుమి, అది వానోల వస్తది, వరదోల కొట్టుకపోతది.
ఆ ఆ
ఓ పెద్దలారా, కాయ కష్టం చేసి సంపాదించిన సొమ్ము పిల్ల పిల్ల తరాన కుదుర పడుంటది. పిల్ల పిల్ల తరానంటే మనవలు తింటారు, ముని మనవలు తింటారు. వీడు వాడిని ముంచి వీని ముంచి సంపాదిస్తే పుట్టిన కొడుక్కే దక్కదది అమ్మా. అందుకని నా బిడ్డ నా కొడుకు ఏ ఉన్న ముత్యం వల్ల సోపతి పట్టిందో అంటే నా కొడుకు లంగైపోతుండు. నా బిడ్డ బెగడ బెగడి ఎత్తుంది, ముత్యం వల్ల సోపతే గసటు సోపుతున్నట్టుంది. ఏ వాళ్ళల్లో ఆడుకుంటుండ్రో నా కొడుకు నా బిడ్డ. బొగరాలు బొగరాలు ఆడేటి బొగడల్లో బొగడల్లో నాయి రాజ బొగడల్లో, బొగరాలు ఆడేటి బొగడల్లో బొగడల్లో నాయి రాజ బొగడల్లో.
నా
నా బిడ్డ పుష్పలత నా బిడ్డ, చలో చలో.
బిడ్డ నా బిడ్డ పుష్పలత నా బిడ్డ
గోటీలు ఆడేటి గోడల్లో గోడల్లో నాయి రాజ గోడల్లో,
కోడేలు ఆడేటి గోడల్ల గోడల్ల గోడల్ల
యాడాలంకి లేక నా బిడ్డ నా బిడ్డ పుష్పలత నా బిడ్డ.
ఏడాలంకీల నా బిడ్డ నా బిడ్డ పుష్పలత నా బిడ్డ
చలో నా కొడుకు నా కొడుకు రక్త మారాజు,
ఏడాలంకీల లేడు నా కొడుకు నా కొడుకు రక్తకాల మారాజు.
యాడాలంకి లేక నా కొడుకు నా కొడుకు రక్త కళ మారాజు.
ఏడాలంకీల లేడు నా కొడుకు నా కొడుకు రక్తకాల మారాజు.
బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డ నావ కన్న బిడ్డ నా బిడ్డ
సక్కిదియే
గోడి చక్కది.
నా కొడుకా నువ్వు గోడి పట్టావు, సీనన్న గోడి కొడితే అంటే సీనన్న గోడి వలిగిపోద్ది.
సక్కిది అను సక్కిది. గోటి చేస్తానుందా?
నా బిడ్డ రాయ కన్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ రాయ కన్న బిడ్డ నా బిడ్డ
ఇక మీ అమ్మ చచ్చిపోతే నా బిడ్డ
నీ అవ్వ చచ్చిపోతే నా బిడ్డ
నేను పువ్వుల పెట్టి సత్తి నా బిడ్డ,
నేను పువ్వుల పెట్టి సత్తి నా బిడ్డ
నిన్ను గౌరవంగా చదువుకున్నా నా కొడుక.
గౌరంగా దానుకున్నా నా కొడక.
అందుకే అన్నారు పెద్దలు పూర్వముల లాలి చేసిన కొడుకు లంగగాక మానడాట, గౌరంగా బిడ్డను వేస్తుంది గాడిద తిరుగుద్దాట.
ఆ.
అందుకని బిడ్డ.